అన్నదానం నిన్న అని కబుర్ చెప్పేవాళ్ళు కాదు ఈరోజు తెలుగుదేశం పార్టీ పేదలకి చేయాల్సిన ప్రతి సంక్షేమ పథకాల మీద ఎంత శ్రద్ధ పెట్టి పేదలకు అందిస్తుందో దానికి ఇంకొక ఉదాహరణ ఈరోజు అన్నా క్యాంటీన్లు గతంలో ఈరోజు ఐదు రూపాయలకి ఏమొస్తుందో రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు మనం రాసుకున్న పెన్ను కూడా రావటం లేదండి అలాంటి సమయంలో పేదలకి మూడు పూటల ఉదయం టిఫిను మధ్యాహ్నం భోజనం రాత్రి భోజనం ఐదు రూపాయలకి అందించాలని ఒక మంచి ఉద్దేశంతో ఇదేమి గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇచ్చిన ఎన్నికల హామీ కాదు కానీ అనుక్షణం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పేదలకు ఏ విధంగా సహకరించగలం వాళ్ళకి సహాయపడగలం అనే ఆలోచనలో వచ్చిందే అన్నా క్యాంటీన్ అలాంటి అన్నా క్యాంటీన్లు ని గత ప్రభుత్వం నిర్దార్ష్యంగా అంటే ఏ పేదల ఓట్లతో గెలిచారో ఎన్ని అబద్దాల హామీలతో గెలిచారో ఆ హామీలను తుంగలో తొక్కి అన్నా క్యాంటీన్ నిర్దార్షణ్యంగా తీసివేసింది కావాలనుకుంటే ఆ పేరు మార్చి వాళ్ళ వైఎస్ఆర్ పథకాల పేరుతో రన్ చేయొచ్చు కానీ ఎక్కడ కూడా అన్నా క్యాంటీన్ లేకుండా చేసింది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వంద రోజుల లోపల ఆయన అమలు చేసిన హామీలు ప్రతిది కూడా పేదలకు సంబంధించిందే ఈరోజు కూడా కొంతమంది విమర్శలు చేయొచ్చు ఐదు రూపాయలు కూడా ఎందుకు పెట్టాలని ఈ రోజు ఇక్కడ నడుపుతున్న బిల్డింగ్ కానీ మెయింటెనెన్స్ కానీ ఇక్కడ ఉన్న వర్కర్స్ ఖర్చుగా మినిమం పెట్టారు తప్పితే ఉచితంగా పెట్టడానికి ఎటువంటి వెనక ఆలోచన లేదు మూడు ఈ రోజు ఐదు రూపాయలకి మూడు ఇడ్లీలతో పాటు అదే ఐదు రూపాయలకి మూడు పూరీలు కూర అందించడం అలాగే మధ్యాహ్నం పూట అదే ఐదు రూపాయలకి అన్నము పప్పు కూర విత్ పచ్చడి మెరుగుతో పాటు అందించాలన్నది ఎంత కమిట్మెంట్తో తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ పేదల గురించి రోజు అన్ని రకాల పథకాలు తెస్తుందో అందరూ గుర్తుపెట్టుకోవాలి మరొక మాట ఈరోజు అన్నా క్యాంటీన్ల గురించి కానీ గతంలో తెలుగుదేశం పార్టీ గురించి నోటికొచ్చినట్టు మాట్లాడినా వైసీపీ నాయకులు కూడా మీరు కావాలనుకుంటే ఇక్కడ వచ్చి ఐదు రూపాయలు ఇచ్చి తినొచ్చండి మాకు అలాంటి భేదాలు ఏం లేవు ఏ నోటుతో టీడీపీని తిట్టారో ఆ నోటుతో ఈరోజు టీడీపీ పెడుతున్న అన్న మీరు కూడా వచ్చి ఫోన్ చేయొచ్చని మేము ఆహ్వానం పలుకుతూ ఒక మంచి కార్యక్రమాన్ని ఈ రోజు మా అందరి ద్వారా చేయించి నిజంగా తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలుగా నాయకులుగా ఉన్నంత మేము గర్వపడేలా అన్న క్యాంటీన్లు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి పేదలందరి తరఫున వాళ్ళందరి తాలూకు